హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే ఎగ్తో చేసిన రెసిపీ అండి. సేమ్ జున్నులా కనిపిస్తుంది కదా, జున్ను అయితే కాదండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మా బావ అయితే వీడియో చూసాడండి ఇన్స్టాలోనట, ఇది చెయ్యి రెసిపీ అని నాకు పెట్టాడు. దీన్ని అయితే watalappan అని కూడా అంటారట, ఎగ్ పుడ్డి కూడా అనుకోండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. సేమ్ అచ్చం జున్నులాగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగ 6 గుడ్లు తీసుకోనండి. చూడండి, ఇక్కడ 6 గుడ్లు కనిపిస్తుంది కదా, ఈ 6 గుడ్లు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అరకప్పు జీడిపప్పు, 3 యాలకులండి. అందులోకి ఇప్పుడు మనము పక్కన పెట్టుకోం కదండి ఎగ్స్, 6 ఎగ్స్ ఇలా చెదగొట్టుకొని మిక్సీ జార్లోకి ఇలా వేసుకోవాలండి. 6 ఎగ్స్ మొత్తం చెదగొట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగే చేసుకోండి. ఎగ్స్ మొత్తం చెదగొట్టుకొని, మీకు స్మెల్ ఏటా ఎగ్ చేస్తుంది కదా స్మెల్ వస్తుంది ఏటా అనుకుంటున్నారా? అసలు స్మెల్లే రాదండి. చాలా టేస్టీగా సేమ్ జున్నులాగే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది బాగా వచ్చిందో లేదో కూడా చెప్తారు. చూడండి, అయితే నేను 6 ఎగ్స్ మొత్తం చెదగొట్టుకోను. ఇప్పుడంటే మనము 6 ఎగ్స్ తీసుకున్నాం కదా, 6 స్పూన్లు పంచదార తీసుకోవాలండి. 6 స్పూన్లు పంచదార కాబట్టి నేను ఒక కప్పుడు వచ్చిందండి, ఒక కప్పుడు పంచదార ఇలా తీసుకున్నాను. ఇందాక అదే కప్పుతోనే అరకప్పు జీడిపప్పు వేసుకున్నాను కదా, కప్పుడు పంచదార తీసుకొని ఇలా వేసుకొని మొత్తము మిక్సీ అనేది ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఒక బౌల్లోనికి ఇది వడగట్టుకొని తీసుకోవాలండి. అలాగైతేనే మనము ఇప్పుడు యాలకుల అన్నీ వేసుకున్నాం కదా, జీడిపప్పు అది కొంచెం మిక్స్ అవ్వకపోతే నూక నూకగా ఉంటే అది పోద్ది కదండి, అందుకే వడగట్టుకోవాలి. ఇలాగ దీంతో వడగట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా వడగట్టుకోవాలండి. స్పూన్తో ఇలా కలుపుకోవాలి. చూడండి, యాలకులది జీడిపప్పు చిన్న చిన్న కొంచెము మిక్స్ అవ్వలేదండి. దీన్ని ఇప్పుడు మనం పక్కన పడేద్దామండి. ఇప్పుడు ఇందులో ఉంది కదా, ఇప్పుడు వేరే బౌల్లోనికి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇదే ఇలా కేక్ చేసిన టిన్లోనే నెయ్యి అనేది ఇలాగ అప్లై చేసుకుంటున్నాను.
ఇలాగే నాలుగు వైపులా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాం కదండి. ఇప్పుడంటే అందులోన ఆ మిశ్రమం ఇందులో పోసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని వేసుకోండి, అలాగైతేనే బాగుంటుంది. ఇలా వేసుకున్నాం కదా, ఒకసారి ట్యాప్ చేసుకుందామండి. ఏవైనా బబుల్స్ లాంటివి ఉంటే పోతాయండి, ఎయిర్ బబుల్స్. ఇలా ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకుందాము దీన్ని. ఇప్పుడు ఇలాంటి పెద్ద అండలాగా కొంచెం వాటర్ అనేది వేసుకుందాము. ఈ అండలోనికి ఇలాంటి స్టాండ్ అనేది ఇలా పెట్టుకోవాలండి. స్టాండు మీకు ఇలాంటి స్టాండ్ లేకపోతే కూరగిన్నె లాంటిదైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి స్టాండ్ పెట్టానండి. ఇందులోనికి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదండి మిశ్రమాన్ని, అదంటే అందులో పెట్టుకుందాము. ఇది 25 నుంచి 30 మినిట్స్ అయితే సరిపోతుంది, బాగా కుక్ అవుతుంది. దీనిపైకి ఒక మూత, దీని ఇంకో మీద దీనికి ఒక మూత అండి. ఇలా వేసుకొని 25 లేదా 30 మినిట్స్ వరకు బేక్ చేసుకుందామండి. మీడియంలోనే సిమ్ హై నుంచి మీడియంలో ఉంచుకొని కుక్ చేసుకుందాము దీన్ని. ఇప్పుడు చూడండి, ఇది కుక్ అయిందో లేదో చూసుకుందాము. నేను ఒక స్టిక్కీ పుల్లతో చూపిస్తాను చూడండి, కరెక్ట్గా బేక్ అయిందో లేదో చూడండి. మనకైతే అంటుకోవటం లేదు, కరెక్ట్గా బేక్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చల్లార్చుకుందామండి. ఆ తర్వాత చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్నాం కదా, సైడ్ అంచుల్ని మనము ఇలా కట్ చేద్దామండి చాక్తోని. ఇలా ఇలా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుందాము. ఇలా ప్లేట్ పెట్టి తిప్పుకోవాలండి. టర్న్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని చిన్నపిల్లలకైనా మనమైనా చాలా ఇష్టంగా తింటే సూపర్గా ఉంటుంది. అచ్చం జున్నులాగే ఉంది కదా. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.